నువ్వు ఎప్పుడు యూటర్న్ తీసుకుంటావో మరలా దేవుని నడిపింపు వస్తుంది. నీవు యూటర్న్ తీసుకోనంత మట్టుకు, యూటర్న్ అంటే ఏంది? పోతనే ఉన్నావు, పోతనే ఉన్నావు, పోతనే ఉన్నావు, రోగాలు, అప్పులు, వ్యాధులు, సమస్యలు కొట్ల పోతనే ఉన్నావు. ఆ రూట్ మారి బ్యాక్కి రావాలి మళ్ళా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎప్పటి వరకు ఆ యూటర్న్ ఉండదో దేవుని నడిపింపు అనేది ఉండదు. అప్పటి వరకు యాకోబు భయములో బ్రతి, నా జీవితం ఎట్లా, నా పిల్లలు ఎట్లా, వాళ్ళ జీవితాలు ఏమైపోతాయో, వాళ్ళు ఎక్కడ మీద పడి చంపుతారో, అసలే ఈ కనానీయులు, పెరిజ్జీలు భయంకరమైన వ్యక్తులు, మమ్మల్ని చంపుతారేమో, ఎలా బ్రతుకుతామో అని భయముతో ఉన్నాడు. వాక్యం అంటుంది, దేవుడు చెప్పినట్లుగా యూటర్న్ తీసుకొని నడవడం ప్రారంభిస్తే దేవుని భయం, యాకోబు భయం కాదు. ఎవరి భయం? ఆ చుట్టుపక్కల దేశ పట్టణముల మీద ఆయన భయం ఉండెను. హల్లెలూయా. నిర్భయంగా, నిశ్చింతగా నీ జీవితాన్ని ముందుకు సాగించగలవు. హల్లెలూయా. గమనించండి, నిన్ను గురించి దేవుడు నీ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు భయం పుట్టించాలి. ఆయన మార్గంలో వెళ్తూ పుట్టిస్తాడు.